హాయ్, హలో, నమస్కారం. Welcome to Tanvi's kitchen. ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్న రెసిపీ పచ్చి కొబ్బరి కారం ఎలా చేయాలో చూపిస్తున్నాను. అండ్ ఈ రెసిపీ కోసం ఫస్ట్ కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ ఒక ఫుల్ కొబ్బరికాయని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం టు హై పెట్టుకొని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి కొబ్బరి ముక్కల్ని. ఈ కొబ్బరిలో మంచి హెల్దీ ఫ్యాట్ దొరికిద్ది. అండ్ అలానే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల సెల్స్ అనేవి డ్యామేజ్ అవ్వకుండా మనల్ని ప్రొటెక్ట్ చేసిద్ది అనమాట. అండ్ అలానే విటమిన్స్, మంచి న్యూట్రిషన్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కోకోనట్లో. సో రెగ్యులర్గా మనం కానీ పిల్లలు కానీ రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అండ్ అలానే పావు టీ స్పూన్ పసుపును యాడ్ చేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్, ధనియాలు వన్ టీ స్పూన్, చున్నుల్లిపాయలు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో ఒక ఏడు కానీ తొమ్మిది కానీ యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలానే ఎండుమిరపకాయలు కారానికి సరిపడా యాడ్ చేసుకోవాలి. ఒక పది కానీ, అంటే మన కారాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలానే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా మంచిగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కొబ్బరి ముక్కల్ని కంప్లీట్గా కొంచెం చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని పోపు దినుసులను యాడ్ చేసుకొని ఆ పోపు దినుసులు వేగాక కొంచెం కరివేపాకు అండ్ అలానే ఎండుమిర్చిని యాడ్ చేసుకొని అవి కూడా ఫ్రై అయ్యాక మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న కొబ్బరి మిక్చర్ని కూడా దీంట్లో యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కొంచెం అలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అంతే, పచ్చి కొబ్బరి కారం రెడీ అయిపోయింది. చాలా తక్కువ ingredients and healthy recipe. And మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.